మేడ్చల్ జిల్లా బోర్డుపల్ మున్సిపాలిటీ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బొబ్బాల లక్ష్మారెడ్డి డెబ్బై ఐదవ బర్త్డే వేడుకలు మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వజ్ర యాదవ్ నత్తి మైసయ్య దనగల్ల అనిత యాదగిరి తదితరులు పాల్గొన్నారు సౌమ్యశీలు మృదు స్వభావం అయినటువంటి బొబ్బిలి లక్ష్మారెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలిపారు

బోడుపల్లి మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో శ్రీ బొబ్బల లక్ష్మారెడ్డి గారిది డెబ్బై ఐదో జన్మదినం పురస్కరించుకొని మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగినది అదేవిధంగా మరి ఆయన ఆయు ఆయు ఆరోగ్యాలతో నిండా నూరేళ్ళు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అదేవిధంగా ఇక్కడికి వచ్చిన సభ్యులందరికీ మరి పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసిన ఎందుకంటే లక్ష్మారెడ్డి గారు మరి గతం నుంచి వివరి మీద ఆధారపడకుండా సొంత సిమ చేసుకుంటూ మరి ఇక్కడి దాకా చేరుకున్న నాయకుడు మరి గతంలో గ్రామ పంచాయతీ మెంబర్గా పోటీ చేసి మరి రెండు టర్ములు గ్రామ పంచాయతీగా పనిచేసిన మరి అదేవిధంగా ఒకసారి జెడ్పీసీ పోటీ చేసి మరి స్వల్ప మెజార్టీతో ఓడిపోయిన సందర్భంగా మరి ఇంకా రాజకీయంగా కూడా ఆయన ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ஹாய் தேவ் மாத்ம ரிச்சன் அதீ பாதேனு மாத் ஜெபி தேசி பீ தெற்கா ஜெபி பொசிஷன் உள்ளே அங்க இருந்து அங்க இருந்து ஏ உன்ன நினைக்கிறது இல்ல ஜெபி பொசிஷன் உள்ளே உன்ன

కొడుప్పల్ గ్రామంలో ప్రజాసేవ చేస్తూ ప్రజలలో మమ్మకమై ఉంటూ గ్రామ పెద్దగా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరు సంవత్సరంలో అడ్డుపడుతున్నటువంటి బొబ్బల లక్ష్మణి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అదేవిధంగా ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు రెండు ఆరోగ్యాలతో ఈ గ్రామంలో సేవ చేయాలి మరి గ్రామంలో ఇలాంటి ప్రశ్నలు ఉండాలి గ్రామానికి ఇసుకుగా ఉన్నటువంటి పెద్ద మనిషి అక్కడ బంగారు మైసమ్మ గుడి ఆలయ కమిటీ చైర్మన్గా అదేవిధంగా హనుమాన్ టెంపుల్ ఏదైతే దాన్ని కూడా పెద్ద మనిషిగా గ్రామంలో ఏ పని పడ్డ ముందుండి చేస్తున్నటువంటి లక్ష్మారెడ్డి గారికి ఆరోగ్యం ఆ భగవంతుడు వందల సంవత్సరాలు బంధనా కోరుతూ ఈ చక్కటి ఆలోచనతో ముందుకు పోయే వ్యక్తి ఇలాంటి వ్యక్తులు గ్రామానికి అవసరమని చెప్పి కోరుతా